ప్రభునందు ప్రియ దేవుని కుమారులారా, కుమార్తెలారా, బాగున్నారు కదా? యాకోబు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో ఇలా చెప్తున్నాడు. ఆ మాట చదువుదాం. అనేక విషయాల్లో మనమంతా తప్పిపోతున్నాం. విషయము అనేది ఏంటి? విషయము అనేది అది మాట కావచ్చు, అది క్రియ కావచ్చు, అది తలంపు కావచ్చు, అది ఏదైనా కావచ్చు. ఆ విషయాల్లో మనం తప్పిపోతున్నాం. కొన్నిసార్లు మాటలో తప్పిపోతున్నాం, కొన్నిసార్లు చూపులో తప్పిపోతున్నాం, కొన్నిసార్లు ప్రవర్తనలో తప్పిపోతున్నాం, కొన్నిసార్లు ఆలోచనలో తప్పిపోతున్నాం. రకరకాలుగా మనం తప్పిపోతున్నాం. అంటే తప్పిపోవడము అనేది ఏంటి? నిజమైనటువంటి త్రోవ నుంచి తొలగటము, డీవియేట్ అవ్వడం. అది బైబిల్లో చెప్తున్నాడు యెషయా గ్రంథంలో యాభై మూడో అధ్యాయంలో, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను అని అన్నాడు. ఏమన్నాడు? మనలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ తమకిష్టమైన త్రోవకు తొలగిపోయారట. ఒకడు వ్యభిచారం చేయడానికి ఆ మనసు వచ్చింది, తొలగిపోయాడు. ఒకడు అపవిత్రమైన చూపు చూడడానికి తొలగిపోయాడు. ఒకడు అన్యాయంగా సంపాదించడానికి తొలగిపోయాడు. ఒకడు అక్రమం చేయడానికి తొలగిపోయాడు. ఒకడు ఒకడు కామ సంబంధమైనటువంటి కార్యకలాపాల్లో మునిగి తేలడానికి తొలగిపోయాడు. ఒకడు లంచం తీసుకోవడానికి తొలగిపోయాడు. ఒకడు వ్యభిచరించడానికి తొలగిపోయాడు. ఒకడు దొంగగా ఉండడానికి తొలగిపోయాడు. అంటే మంచి మార్గంలో నుంచి, సన్మార్గంలో నుంచి అపవిత్రమైనటువంటి ఆ దేవునికి వ్యతిరేకమైన మార్గంలోనికి, పరిశుద్ధమైన మార్గం నుంచి తప్పిపోయారు మనుషులు. నీతిగల మార్గం నుంచి తప్పిపోయారు మనుషులు. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అనేక విషయంలో మనమందరము తప్పిపోవచ్చున్నాము అని అన్నాడు. అయితే ఎవడైనను మాట యందు తప్పని ఎడల, మరి తప్పిపోతే మన జీవితంలో జరిగేదేంటి? అనర్థాలు జరుగుతాయి, అపకీర్తి వస్తుంది, ఆ అమర్యాదగా మనం మారిపోతాం, అవమానం వస్తుంది. అవునా? రకరకాల సమస్యలు మన జీవితంలోకి వస్తాయి. అవి మనల్ని నాశనం చేస్తాయి. అవి మన జీవితాన్ని మరి సరైనటువంటి స్థితిలో ఉంచవు. వాటి వల్ల మనకు కీడు కలుగుతుంది, వాటి వల్ల మనకు శాపం కలుగుతుంది, వాటి వల్ల మనకు జరగకూడనటువంటి విపత్తులు జరుగుతాయి, జరగకూడనటువంటి పరిస్థితులు మన జీవితంలో ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అయితే బైబిల్ చెప్తుంది, అనేక విషయంలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. అయితే ఎవడైనను మాట యందు తప్పని ఎడల అని అంటా ఉన్నాడు. దేనిలో తప్పకూడదంట? మాట యందు తప్పని ఎడల ఏం జరుగుతుంది? నువ్వు మాటలో తప్పిపోకుండా జీవించగలిగితే నీ జీవితంలో జరిగే మేలేంటి? నీ జీవితంలో జరిగేటువంటి అద్భుతం ఏంటి అంటే ఆయన చెప్తున్నాడు, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు, అంటే మాట తప్పని వాడు లోపము లేనివాడై ఉంటాడు. ఏ లోపం లేదు ఆ వ్యక్తిలో.
ఎంత చూసినా ఆ వ్యక్తి లోపము లేనివాడుగా కనపడతాడు. తన శరీరాన్ని స్వాధీనమందుంచుకుంటాడు, తన చూపుని స్వాధీనమందుంచుకుంటాడు, తన ఆలోచనలు స్వాధీనమందుంచుకుంటాడు, తన ఆరోగ్యాన్ని స్వాధీనమందుంచుకుంటాడు. ఆ విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. అటివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును. నీ శరీరం నీ స్వాధీనంలో ఉంటే, నీ చూపు నీ స్వాధీనంలో ఉంటే, నీ ఆలోచనలు నీ స్వాధీనంలో నీకు లోబడి ఉంటే, అవునా, నీ స్పర్శ నీకు లోబడి ఉంటే, నీ క్రియలు నీ తలంపులు నీకు లోబడి ఉంటే నువ్వు అద్భుతమైన జీవితం జీవిస్తావు, పరిశుద్ధంగా జీవిస్తావు, ఇతరులకి హానికరంగా కాదు ఆశీర్వాదకరంగా జీవిస్తావు. నువ్వు ఒక అద్భుతం అయిపోతావు అన్నమాట. నీ నోట్లో నుంచి మాట వచ్చింది అని అంటే ఎంత పేరుంటో తెలుసా? అతని నోట్లో నుంచి మాట వచ్చింది అని అంటే భూమి ఆకాశాలు గతించిపోయినా గతించిపోతాయి కానీ ఆయన మాట నెరవేరుతుంది. అదే యేసు ప్రభువుని గురించి చెప్తాడు, ఆయన మాట భూమి ఆకాశాలు గతించిపోయినా గతించిపోతాయి కానీ ఆయన మాట నెరవేరుతుంది అని అంటాడు. అంటే ఈయన మాట ఇచ్చాడు అని అంటే మాట తప్పే వ్యక్తి కాదు. తల తెగినా ఆయన మాట తప్పడు. ఈ సహాయం చేస్తానంటే చేస్తాడు, ఇది చేస్తానంటే చేస్తాడు, సహాయం చేస్తానంటే చేస్తాడు. ఇది చూసారా, స్టూడెంట్స్ ఉన్నారు, నేను కాలేజ్ టాపర్ రావాలి అని అనుకుంటే అది చేసి చూపిస్తాడు. ఎందుకంటే తన శరీరాన్ని, తన మనస్సుని, తన బ్రెయిన్ని, తన చదివే విధానాన్ని తన స్వాధీనంలో ఉంచుకుంటాడు. టాపర్గా కావడానికి ఏ విధంగా చదవాలో చదువుతాడు, కష్టపడతాడు. అవునా? ఇంకా ఉన్నతమైన స్థితికి ఎదగాలి అని అనుకున్నటువంటి వాళ్ళు జాబ్లో కానివ్వండి, లేక బిజినెస్లో కానివ్వండి, దేనిలోనైనా వాళ్ళు సర్వశరీరం స్వాధీనంలో ఉంచుకుంటారు కనుక క్యాలిక్యులేటెడ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఆ బిజినెస్ని ఎలా చేయాలో జ్ఞానం కలిగి చేస్తారు, జ్ఞానం కలిగి జీవిస్తారు. జాబ్లో జ్ఞానం కలిగి జీవిస్తారు, చదువులో జ్ఞానం కలిగి జీవిస్తారు, అన్ని విషయాల్లో జ్ఞానము కలిగి ఉంటారు. నోరు తెరిస్తే ఆ మాట చేసే విధంగా ఉంటేనే తెరుస్తారు, లేదంటే వాళ్ళు వాళ్ళు నోరు తెరవరు. అవునా? కాబట్టి అట్టివాడు లోపం లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందు ఉంచుకున్న శక్తిమంతుడు అగును. సొలొమోను పాపము చేయని వాడెవడునూ లేడు అన్నాడు. అంటే మనమందరం కూడా పాపం చేస్తూనే ఉన్నాం. అయితే మాట యందు తప్పనటువంటి జీవితం నువ్వు నేర్చుకుంటే నువ్వు పాపం చేయవు, నువ్వు పాపం చెయ్యవు, చెయ్యజాలవు. ఎందుకంటే నిన్ను పాపం చేయకుండా దేవుడు నువ్వు మాట మీద నిలబడే స్వభావం నీకు వస్తే నిన్ను కాపాడుతాడు. నీ నోట్లో నుంచి వచ్చే మాటని ఆశీర్వదిస్తాడు. అయితే ఇక్కడ చెప్తుంది, పాపము చేయని వాడు ఎవడునూ లేడు గనుక వారు నీ ఎదుట పాపము చేసినప్పుడు, అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ వాళ్ళు దేవుడా లేక ప్రభువా నీ ఎదుట నిన్ను నమ్మినటువంటి బిడ్డలు నీ ప్రజలు పాపం చేస్తే, ఏమంటున్నాడు? పాపము చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగించగా అని అంటా ఉన్నాడు. దేవుడు ఏం చేస్తాడు? ఆయన మనిషిగా ఇక్కడ ఈ లోకంలో ఉండుంటే ఒక దెబ్బ కొట్టి బుద్ధి చెప్పేవాడు, గదిమి బుద్ధి చెప్పేవాడు. కానీ ఆయన పరలోకంలో ఉన్నాడు కదా, ఆయన ఆత్మికుడు ఉన్నాడు కదా, ప్రభువుగా మన హృదయాల్లో తండ్రి అయిన దేవుడు తన ఆత్మనుంచాడు కదా. అయితే ఆయన ఏం చేస్తాడు అని అంటే ఏం చేస్తాడు అని అంటే మనకు బుద్ధి రావడానికి మన మనల్ని శత్రువు చేతికి అప్పచెప్తాడట. నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగించగా అని అంటాడు. శత్రువుల చేతిలో ఒక వ్యక్తి పడ్డాడు అనుకోండి, వాడి శత్రువు చేతిలో ఏం చేస్తాడు ఆ శత్రువు? వాడిని తాట తీస్తాడు, నాశనం చేస్తాడు. వాడికి ఉన్నటువంటి కక్షంతా తీర్చుకుంటాడు ఆ శత్రువు మీద. అవునా? అయితే ఈ కక్ష సాధింపు మరి తీర్చుకునేటువంటి పరిస్థితి శత్రువుకి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అదే నువ్వు మాట తప్పకపోతే, నువ్వు మంచిగా జీవిస్తే శత్రువు చేతికి నిన్ను అప్పచెప్పడు కదా. ఎందుకు అప్పచెప్తూ ఉన్నాడంటే, నువ్వు పాపం చేసావు గనుక ఆ శత్రువు నువ్వు చేసిన పాపానికి నీకు శిక్ష విధించినప్పుడు, లేక నిన్ను బాధించినప్పుడు, ఎందుకు వచ్చినా నీ శత్రువు చేతిలో పడి ఇట్ట చిక్కిపోయి నాశనం అయిపోతున్నానా, ఈ దెబ్బలు తట్టుకోలేకపోతున్నాను, ఈ శోధన తట్టుకోలేకపోతున్నాను. ఐగుప్తీయులు బానిస బ్రతుకు బ్రతికారట. క్రొత్త రాజు వచ్చినప్పుడు, ఐగుప్తు దేశాన్ని పరిపాలించే ఫరో మారినప్పుడు, ఆ ఫరోకి మరి యూదా జనాంగం తెలియదు, యాకోబు సంతానం అంటే ఎవరో తెలియదు. అప్పుడు వాళ్ళు వీళ్ళని బానిసలుగా చూశారు. వీళ్ళ చేత భయంకరమైన వెట్టి చాకరీ చేయించి ఏమి ఇవ్వకుండానే మరి సిమెంట్ ఇటుకరాళ్ళు కాల్చమని చెప్పారు. గడ్డి ఇవ్వలేదు, కట్టెలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వకుండా వాళ్ళని శ్రమ పెట్టారు. అవునా?
ఆ శ్రమలో నుంచి దేవుడు మరి తన దాసుడైనటువంటి మోషేను పంపించి వాళ్ళనందరినీ బయటికి తీసుకొచ్చే విధంగా చేస్తాడు కదా. దేవుడు నిన్ను నీకు శిక్ష విధించడం కాదు, కానీ నీకు బుద్ధి రావడానికి నీ శత్రువు చేతికి నిన్ను అప్పచెప్తాడు. అయితే శత్రువు చేతిలోకి వెళ్లకుండా ఉండాలి అని అంటే నీ మాట యందు జాగ్రత్తగా ఉండాలి. మాట యందు తప్పనటువంటి జీవితం అంటే వాక్యానికి లోబడి వాక్యాన్ని నెరవేర్చే జీవితం, దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారం జీవించేటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలగాలి. అవునా? ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తున్నావు, ఎన్నోసార్లు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నీకు జబ్బు ఎందుకు వచ్చిందో నీకు అర్థమవుతుంది, నీ కష్టాలు ఎందుకు వచ్చినాయో నీకు అర్థమవుతుంది. కానీ దేవుని మాటకు నువ్వు లోబడకుండా ఆయనకు వ్యతిరేకంగా నువ్వు పాపం చేస్తూనే ఉన్నావు. మాట విషయంలో తప్పిపోయావు, ప్రవర్తన విషయంలో తప్పిపోయావు, నీతి విషయంలో తప్పిపోయావు, పరిశుద్ధత విషయంలో తప్పిపోయావు, అవునా? న్యాయం చేసే విషయంలో తప్పిపోయావు. నీ ఇష్టానుసారమైన త్రోవకు తొలగి దేవుడు అన్నటువంటి నేమ్ ప్లేట్ పెట్టుకొని బ్రతికేస్తా ఉన్నావు. కానీ నీ హృదయము నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి నువ్వు శత్రువు చేతికి అప్పచెప్పబడతావు, నువ్వు శ్రమల చేతికి అప్పచెప్పబడతావు, నువ్వు వ్యాధి చేతికి అప్పచెప్పబడతావు, నువ్వు దరిద్రం చేతికి అప్పచెప్పబడతావు, అవునా? నువ్వు క్యాన్సర్ చేతికి అప్పచెప్పబడతావు, నువ్వు ఎయిడ్స్ చేతికి అప్పచెప్పబడతావు, నువ్వు గుండె జబ్బుకి అప్పచెప్పబడతావు. దానిలో నుంచి దానిలోకి వెళ్లకుండా ఉండాలి అని అంటే నీ మాట బైబిల్ చెప్తుంది, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి. ఇది చేస్తాను అని అంటే చేయాలంతే, ఇది చెయ్యను అని అంటే చేయాల్సిన అవసరం లేదు. మాట యందు నువ్వు తప్పనటువంటి జీవితం నువ్వు కలిగి ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు ఎప్పుడన్నా మాట తప్పాడా? తప్పడు. ఆయన తన మాట మీద నిలబడి ఆ మాటని ఎవరు నమ్ముతారో ఆ మాటని వారికి జరిగిస్తాడు. ప్రభువా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తానన్నావు కదా, పగలు ఎండ దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ తగల తగలదు అని చెప్పావు కదా, ఆ మాట ప్రకారం నాకు ఆ పగలు ఎండ దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ తగలనివ్వద్దు ప్రభువా. ప్రభువా, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నావు కదా, నన్ను స్వస్థపరిచయ్యా అని చెప్పాలి. నీ చేతిలో స్వస్థపరచు నన్ను సెలవిచ్చావు కదయ్యా, నీ చేత్తో నన్ను తాకి స్వస్థపరచయ్యా అని చెప్పాలి. గాయాన్ని కట్టువాడు మీరే అని మీరు చెప్పారు కదయ్యా, నా గాయాలు కట్టండి. నేను చేసిన పాపానికి, నేను అతిక్రమించిన అతిక్రమానికి కలిగిన దోషాన్ని, పాపానికి వచ్చిన ఈ జబ్బుని అయ్యా కట్టండి అయ్యా. నేను ఇక పాపం చేయనయ్యా, నేను మీ సత్యంలో మీ మాట ప్రకారం జీవిస్తానయ్యా, మాట తప్పను, అవునంటే అవును, కాదంటే కాదు అని జీవిస్తానయ్యా అని నిర్ణయం తీసుకోవాలి. అదే చెప్తున్నాడు అక్కడ.
నీ వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగించగా అని అన్నాడు. అప్పగిస్తే వాళ్ళు ఎంతో శ్రమ పెట్టేశారట, వాళ్ళు ఎంతో బాధ పెట్టేశారంట, వాళ్ళెంతో గాయపరిచారంట. అయితే ముప్పై ఏడు వచనంలో చెప్తాడు, వారు చెరకుపోయిన దేశమందు, వాళ్ళని చెరపట్టి తీసుకెళ్లిన దేశమందు ఏం జరిగింది? బుద్ధి తెచ్చుకొని మనస్సు త్రిప్పుకొని అని అంటాడు. ఏం తెచ్చుకోవాలి నువ్వు? నీకు జబ్బు వచ్చినప్పుడు ఏమి రావాలి? నీకు బుద్ధి రావాలి, అవునా? నీకు శ్రమ వచ్చినప్పుడు నీకేం రావాలి? బుద్ధి రావాలి, బుద్ధి తెచ్చుకోవాలి, అవునా? ఆ దూర దేశానికి తండ్రి ఆస్తిని పంచుకొని వెళ్ళినటువంటి ఆ కుమారునికి ఏమొచ్చిందంట? శ్రమ వచ్చిందంట. పందులు తినే పొట్టు తినాల్సిన పరిస్థితి ఏర్పడిందంట. స్నేహితులందరూ వెళ్ళిపోయారంట, ఎవరూ సహాయం చేయటం లేదంట, డబ్బు చేతిలో లేదు, తిండి లేదు, స్నేహితులు లేరు, ఆహారం పెట్టేవాళ్ళు లేరు. ఇక్కడైతే నేను ఆకలికి అలమటించిపోతున్నాను. నా తండ్రి ఇంట్లో ఎంతోమంది పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మంచి ఆహారం దొరుకుతుంది, కనీసం ఆ పనోళ్ళకి ఉన్నటువంటి జీవితం అన్నా నాకు లేకపోయింది అని చెప్పి తను చేసిన పాపానికి తను బాధపడుతూ ఉన్నాడు. తను తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలకు బాధపడుతూ ఉన్నాడు. తండ్రికి వ్యతిరేకంగా ఇదిగో నా ఆస్తి నాకు ఇవ్వనని చెప్పి ఆస్తి లాక్కొని పంచుకొని వెళ్ళిపోయి వేశ్యలకు ఖర్చు పెట్టి, త్రాగుడికి ఖర్చు పెట్టి, దుర్వ్యాపారం వల్ల దాన్ని ఖర్చు పెట్టి అది లేక దూరదేశమందు అతను ఇబ్బంది పడసాగాను. ఇబ్బంది వచ్చింది. ఇబ్బంది వచ్చినప్పుడు ఏం కలిగిందట? అతనికి మారు మనసు కలిగిందంట. ఆయన మనస్సు త్రిప్పుకున్నాడు. నేను తండ్రి అని పిలవలేను, అయినా నాకు ఛాయిస్ లేదు, నాకు తిండి పెట్టేవాళ్ళు లేరు, ఇక్కడుంటే నేను చచ్చిపోతాను, ఇక్కడ నన్ను ఎవరు చూడరు, ఈ దూరదేశంలో నాకు చావు మాత్రమే మిగిలింది, నన్ను ఇక్కడ కాపాడే దిక్కు లేరు, కాబట్టి నా తండ్రి దగ్గరికి వెళతాను. నా తండ్రిని నేను తండ్రి అని పిలవలేను, ఎందుకంటే ఆయనకు వ్యతిరేకంగా నేను మాట్లాడాను, ఆయనకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను, ఆయనకు వ్యతిరేకంగా ఆయన ఆయన కంటికి కనబడనంత దూరం వెళ్ళి నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. కాబట్టి తండ్రి అని పిలిచేటువంటి యోగ్యత నాకు లేదు, అయినా నేను వెళతాను అనే మారు మనస్సు అతనికి కలిగింది. వెళ్ళి ఏమనాలి అని అనుకుంటున్నాడంట, తండ్రి నేను తండ్రి అని పిలవడానికి నాకు యోగ్యత లేదు, నీ దగ్గర పనోళ్ళు చాలామంది ఉన్నారు, ఆ పనోళ్ళల్లో ఒక పనోడిగా నన్ను నాకు అవకాశం ఇస్తావా, ఒక పనోడిగా నన్ను ఉండనిస్తావా, ఒక పనోడిగా నన్ను బ్రతకనిస్తావా ఇక్కడ అని అడుగుతాను అని తన్ను తాను కుమారుడై ఉన్నటువంటి వ్యక్తి తండ్రి ఇంట్లోనే ఒక పనోడుగా బ్రతకటానికి మనస్సు మార్చుకున్నాడు, మనస్సు మార్చుకున్నాడు. ఆ పరిస్థితిని కలక్కముందే నువ్వేం చేయాలి? బుద్ధి తెచ్చుకోవాలి. ఈ కుమారుడు బుద్ధి తెచ్చుకున్నాడు. బుద్ధి వచ్చినప్పుడు వాడు మారు మనసు పొందాడు. నీకు బుద్ధి వచ్చిందా? ఎంతకాలం పాపం చేస్తావు? ఎంతకాలం అక్రమంగా జీవిస్తావు? ఎంతకాలం వ్యభిచారిగా ఉంటావు? ఎంతకాలం దొంగగా ఉంటావు? ఎంతకాలం దోచుకుంటావు? ఎంతకాలం ఇతరులు ఇబ్బంది పెడతావు? ఎంతకాలం లంచాలు తీసుకుంటావు? ఎంతకాలం వ్యభిచరిస్తావు? ఎంతకాలం అపవిత్రమైన చూపులు చూసి, మోహపు చూపులు చూసి హృదయంలో పాపం చేస్తావు? ఎంతకాలం కామంతో కళ్ళు కప్పబడి చేయకూడని కార్యాలు చేస్తావు? ఎంతకాలం ఎంతకాలం? How long can you do all these things? ఎంతకాలం చేస్తావు? ఈరోజు ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి నీకు బుద్ధి వస్తే నిన్ను దేవుడు కాపాడతాడు. బుద్ధి వస్తే నిన్ను బాగు చేస్తాడు. నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు. నీ జబ్బు తీసేస్తాడు, నీ వ్యాధి తీసేస్తాడు, నీ దరిద్రం తీసేస్తాడు. అయితే నీకు బుద్ధి రావాలి. ఈరోజు బుద్ధి రావాలి. ప్రభు సరళత నుంచి, పరిశుద్ధత నుంచి, ప్రభువు నమ్మిన నాట ఏ రీతిగా పరిశుద్ధతలో ఉన్నావో, ఎలా ప్రార్థన చేసావో, ఎలా పాపం లేకుండా జీవించావో, ఎలా ఇతరులకు మేలు చేసావో, ఎలా ఇతరులను ప్రేమించావో అవి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. వాటి నుంచి తొలగి మామూలు దేవుని నమ్మనటువంటి వ్యక్తి కంటే అధ్వాన్నంగా మారిపోయావు. జీవించుతున్నావన్న, దేవుని బిడ్డగా జీవిస్తున్నావన్న పేరు మాత్రమే ఉంది కానీ నువ్వు లేదు, అలా లేవు నువ్వు. కాబట్టి నువ్వు చచ్చిపోయిన స్థితిలో ఉన్నావు, నువ్వు మృతుడువే అని బైబిల్ చెప్తుంది. ప్రియా దేవుని కుమారులారా, కుమార్తెలారా, బుద్ధి తెచ్చుకోవాలని చెప్తున్నాడు. వారు చెరలోకి పోయి పోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనస్సు త్రిప్పుకొని మేము పాపము చేసితిమి, దోషులమైతిమి, భక్తిహీనులమైతిమి అని ఒప్పుకొని అని ఒప్పుకొని ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి తెలుసా? నేను మార్గం సరళత నుంచి, పరిశుద్ధ మార్గాన్ని నుంచి అపవిత్రతలోకి వెళ్ళిపోయాను, నీతి మార్గాన్ని నుంచి అవినీతిలోకి వెళ్ళిపోయాను. ప్రభువా, నేను నీ ఎదుటికి రాలేను, ఎందుకంటే నేను పాపం చేశాను. ఆదాం అన్నాడు, తండ్రి నీ ఎదుటికి నేను రాలేకపోతున్నాను, ఎందుకంటే నేను పాపం చేశాను. అవును, అయినా నా కుమారుణ్ణి నీ పాపానికి ఆ పరిహారంగా బలిచ్చాను కదయ్యా, నువ్వు నా ఎదుటికి రా, నా కుమారుని రక్తంలో నీ పాపాలు కడిగి నిన్ను తిరిగి నా కుమారునిగా చేసుకుంటాను. తిరిగి నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని నీకు ఇస్తాను, కోల్పోయిన పరిశుద్ధతను నీకు ఇస్తాను, కోల్పోయిన నీతిని ఇస్తాను, కోల్పోయినటువంటి క్యారెక్టర్ నీకు ఇస్తాను. నిన్ను మరలా నా కుమారుని స్థాయిలో నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు రాగలవా అని ఆయన అంటూ ఉన్నాడు. వారు చెరకుపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనస్సు త్రిప్పుకొని మేము పాపము చేసితిమి అన్నటువంటి ఆ పరిస్థితి, ఆలోచన నీకు రావాలి. అంటిల్ అన్లెస్ నీకు అది రాకపోతే నీ జీవితం అంతే. నువ్వు అదే శాపంలో ఉంటావు, అదే అభద్రతలో ఉంటావు, అదే భయంతో జీవిస్తుంటావు, అదే జబ్బు నిన్ను కబళిస్తుంది, నిన్ను చంపేస్తుంది. యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో కూడా ఈ మాట చెప్తున్నాడు. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి. పవిత్రతను కోల్పోయారు, పరిశుద్ధతను కోల్పోయారు. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలాయను. ఏమైపోయినాయి అంట? నీతి క్రియలు. దేవునిలో నుంచి బయటకు వచ్చి ఏం చేస్తున్నారు? అక్కడక్కడ వాళ్ళు పాపంలోనే జీవిస్తూ మంచి కార్యాలు చేసి ఆ పాపాన్ని కొట్టేసుకుందాం అనుకుంటున్నారు. అవునా? అయితే బైబిల్ చెప్తుంది, జపములు తపములు ఉపవాసములు పాపముల్ బాపవయా, దాన ధర్మములు తీర్థయాత్రలు పాపముల్ బాపవయా. దాన ధర్మాలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా నీ పాపాలు తీసివేయలేవు. ఎందుకనంటే పాపం నీ హృదయానికి సంబంధించింది. పాపం నీ హృదయంలో ఉన్నంతకాలం ఆ పాపం యొక్క పరిణామాలు నువ్వు అనుభవిస్తూనే ఉంటావు. మురికి గుంటలో ఉన్నటువంటి మురికి, లేక ఒక ప్లేట్లో ఉన్నటువంటి మురికి దాని దుర్వాసనను కొడుతూనే ఉంటుంది అది ఉన్నంతసేపు. అలాగే పాపం నీ హృదయంలో, నీ మనసులో ఉన్నంతసేపు దాని ఆ పర్యవసానాన్ని నువ్వు అనుభవిస్తావు. ఆ పర్యవసానం ఏంటో తెలుసా? పాపము వల్ల వచ్చు జీతము వ్యాధి, దరిద్రము, జబ్బు, రోగము, చావు, మరణం ఫైనల్గా. కాబట్టి ఆ పాపంలో నుంచి నువ్వు బయటికి రావడానికి పాపాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి, ప్రభువా నేను పాపిని, నన్ను కనికరించయ్యా, పాపం చేయకుండా నన్ను కాపాడి నన్ను పరిశుద్ధపరచు అంటే తప్ప, నువ్వు ఎన్ని జపాలు వేసుకున్నా, ఎన్ని మాలలు వేసుకున్నా, లేకపోతే ఎంతమందికి భోజనాలు పెట్టినా, ఎన్ని మంచి కార్యాలు చేసినా వాటన్నిటినీ ఏమంటుందంటే బైబిలు, ఆ నీతి కార్యాలన్నీ స్వనీతి, నీ సొంత నీతి, దేవుని నీతి నువ్వు నెరవేర్చాలి. నీ ప్రతి పాపాన్ని యేసు రక్తంలో కడుక్కొని పరిశుద్ధపరచబడి అప్పుడు నీతి కార్యాలు చేయి, అప్పుడు వాటికి వెయిటేజ్ ఉంటుంది. కానీ నువ్వు పాపిగా జీవిస్తూ నువ్వు నీతి కార్యాలు చేస్తే నీ నీతి ఎలాంటిదంట? మురికి గుడ్డలతో సమానము. అంటే ఆ నీతి వలన నీకు ఉపయోగమేమీ లేదు. ఎప్పుడు ఉపయోగం అని అంటే ఈ కార్యాలు నువ్వు పాపిగా కాకుండా పరిశుద్ధుడిగా మారి చేస్తే ఆయన ఏమంటాడు తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచినటువంటి పరలోకాన్ని, నేనుండే దేశాన్ని స్వతంత్రించుకోండి. నాకు ఆహారం పెట్టారు అంటే అనేకులు దరిద్రులకి మీరు బట్టలు ఇచ్చారు, ఆహారం పెట్టారు, వాళ్ళని పోషించారు. కాబట్టి అవన్నీ నాకు చేసినట్టు అని దేవుడు అంటా ఉన్నాడు. మీరు అనుకుంటున్నారు పాపంలోనే జీవిస్తూ ఇవన్నీ మేము దేవుడికి చేస్తున్నాం, మాకు దేవుడు మా పాపాలన్నింటినీ తీసేసి మాకు మేలు చేస్తాడని అనుకుంటున్నారు. మేలు జరగనే జరగదు, మేలు జరగదు. నువ్వు పరిశుద్ధుడిగా మారి ఇవన్నీ చేస్తే తప్ప, నువ్వు పాపంలో ఉండి చేస్తే ఆ పాపం యొక్క పర్యవసానమే. నువ్వు ఎన్ని చేసినా ఏమి చేసినా ఆ పాపం యొక్క పర్యవసానమైనటువంటి జబ్బులు, దరిద్రం, మరి మరణాన్ని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి పాపం లేని జీవితం జీవించడానికి నిన్ను నువ్వేను ఈరోజు సిద్ధపరచుకోవాల్సిందిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను అని నువ్వు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏంటది? నేను అపవిత్రుణ్ణి, నా పెదవులు అపవిత్రం, నా పాదాలు అపవిత్రం, కొంత కాదు కొన్ని కాదు, నేను చేసే అన్ని పాపపు పనులే, పాపపు తలంపులు, పాపపు కార్యాలే. కాబట్టి వాటికొచ్చే శిక్ష నిత్య నరకం, నిత్య మరణం. కాబట్టి అయితే వీళ్ళు గ్రహించారు, అది నువ్వు గ్రహించాలని చెప్పి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను, మేమందరము ఆకు వలె వాడిపోతిమి. ఎందుకు వాడిపోయావని అంటే, ఇదిగో నువ్వు జీవించినటువంటి అపవిత్ర జీవితాన్ని బట్టి, పాప జీవితాన్ని బట్టి, అవునా, లంచగొండి జీవితాన్ని బట్టి, వ్యభిచార జీవితాన్ని బట్టి, దుర్మార్గపు జీవితాన్ని బట్టి, ఇతరులకు హాని చేసే జీవితాన్ని బట్టి, ఇతరులకు మేలు చేయనటువంటి జీవితాన్ని బట్టి నీకు ఇవన్నీ కలిగినాయి. నువ్వు ఆకు వలె వాడిపోయావు. అంటే శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, వ్యాధులు వచ్చినాయి, జబ్బులు వచ్చినాయి. గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయాను. నువ్వు చేసే పాపం దోషం నిన్ను ఎలా చేస్తుందంటే చిత్రవద చేస్తుంది. అవునా?
అయితే అక్కడ యెషయా గ్రంథం అరవై నాలుగు ఏడులో చెప్తున్నాడు, నీ నామమును బట్టి మొర్ర పెట్టువాడు ఒకడును లేకపోయాను. ఈ సమస్యలు వచ్చినప్పుడు గ్రహించి, అయ్యా ఆ తప్పిపోయిన కుమారుడిలాగా, తండ్రి నేను నీ కుమారుని అనిపించుకోవడానికి యోగ్యత నాకు లేదు, అయినా నీ దగ్గరికి వస్తాను, నన్ను పనోడిగా చేర్చుకో అని అంటే ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన దగ్గరికి వస్తే, రే నాయన నువ్వు నా కుమారుడురా, నువ్వు పనోడు ఏంటిరా, నువ్వు ఎంత పాపం చేసినా నేను క్షమిస్తున్నాను రా నిన్ను, ఎందుకంటే నువ్వు నా కుమారుడివి, నువ్వు నా దగ్గరికి రావడమే భాగ్యం రా అని అంటా ఉన్నాడు. అని నా కుమారునికి ఉంగరాన్ని తొడిగించండి, కొత్త బట్టలు వేయండి, స్నానం చేయించండి, నా కుమారుని రాజకుమారులాగా చేయండి అని అని చెప్పి ఆ పండుగ చేసుకున్నాడు తండ్రి. అవునా? ఈరోజు ప్రభు దగ్గరికి నువ్వు వస్తే, నువ్వు వచ్చి నీ దోషాన్ని ఒప్పుకుంటే, నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవించిన జీవితాన్ని ఒప్పుకుంటే, ఆయన తిరిగి తన కుమారునిగా కుమార్తెగా నిన్ను స్వీకరించి నీ నువ్వు కోల్పోయినటువంటి ఆశీర్వాదాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తాడు. నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తాడు. నువ్వు కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తాడు. నువ్వు కోల్పోయిన ఉద్యోగాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తాడు. నువ్వు కోల్పోయి ఏది కోల్పోయావో దాన్ని తిరిగి నీకు ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ నామమును బట్టి మొర్రపెట్టువాడు ఒకడును లేకపోయాను. నిన్ను ఆధారం చేసుకున్నట్టుకై తన్ను తాను ప్రోత్సాహపరచుకునివాడు ఒకడును లేడు. ఏం చేసుకోవాలంట? ఆ ఆయన నామాన్ని బట్టి ఆయనకు మొరపెట్టాలంట. సమస్య వచ్చినప్పుడు, తండ్రి నాకు ఇట్లా అయింది, తప్పైన కుమార్ తండ్రి తన మనసులో అనుకుంటున్నాడు, నేను పరలోకానికి వ్యతిరేకంగాను నీకు వ్యతిరేకంగా పాపం చేశాను, నీ కుమారుని అనిపించుకున్నటకు నాకు యోగ్యత లేదు, యోగ్యత లేదు అని చెప్తూ ఉన్నాడు. నీ కుమారుణ్ణి అనిపించుకున్నటకు నాకు యోగ్యత లేదు, నేను యోగ్యుణ్ణి కాను అని తండ్రి దగ్గర వచ్చి ఒప్పుకోవడానికి మనస్సు మార్చుకున్నాడు, మనస్సు త్రిప్పుకున్నాడు, బుద్ధి తెచ్చుకున్నాడు. అయితే నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు నీ నామమును బట్టి, దేవుని నామాన్ని బట్టి మొర్రపెట్టక ఏ జరిగితే జరిగింది, నేను చచ్చిపోయినా పర్లేదు, పాపం మటుకు చేయాలి, ఈ పాపాన్ని ఎంజాయ్ చేయాలి, నేను ఈ వ్యభిచారాన్ని మానుకోలేను, నేను ఈ డ్రగ్స్ తీసుకోవడం మానలేను, ఈ మందు తాగడం మానలేను అని మరణానికైనా ఇష్టపడి మరణం వైపు రోజు రోజుకి దగ్గరికి వెళ్తా ఉన్నావు. ఆ మరణం నిన్ను రోజు రోజుకి నీ శరీరంలో వ్యాధి పెట్టి అది నిన్ను ఇబ్బంది పెడుతుంది. నీ శరీరంలో బాధ పెట్టి అది నిన్ను చంపడానికి సిద్ధంగా ఉంది. అయితే చచ్చేలోపైన నీ మనస్సు మారితే, నీకు బుద్ధి వస్తే, ప్రభువా నేను పాపినయ్యా, నన్ను కనికరించయ్యా, నా పాపాలు క్షమించయ్యా, నీకు వ్యతిరేకంగా పాపం చేశాను ప్రభువా అని ఒక్క మొర్ర పెట్టగలిగితే నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు దేవుడు. ఆయన ఆధారం చేసుకోవాలి. ఇప్పుడు దాకా స్నేహితులను ఆధారం చేసుకున్నావు, నీకున్న డబ్బు ఆధారం చేసుకున్నావు, నీకున్న ఉద్యోగాన్ని ఆధారం చేసుకున్నావు, నీకున్నటువంటి బంధువులను ఆధారం చేసుకున్నావు, నీకున్న కులాన్ని ఆధారం చేసుకున్నావు, నీకున్న మతాన్ని ఆరాధన ఆధారం చేసుకున్నావు. నా కులం నన్ను కాపాడుతుంది అనుకున్నావు, నా మతం నన్ను కాపాడుతుందని అనుకున్నావు. కానీ ఈ సమస్య వచ్చినప్పుడు కాపాడే దిక్కు లేకుండా పోయారు. ఈ క్యాన్సర్ నుంచి, గుండె జబ్బు నుంచి కాపాడే దిక్కు లేకుండా పోయారు. ఆ కోవిడ్లో మరి కోవిడ్ నుంచి కాపాడే దిక్కు లేకుండా కోట్ల రూపాయలు ఆస్తులు అంతస్తులు ఉన్న బస్తాలు బస్తాలు డబ్బు బంగారాలు ఉన్నా అవి వారిని కాపాడలేకపోయినాయి. బట్ ప్రభు దగ్గరికి వస్తే ఆయన మాత్రమే నిన్ను కాపాడతాడు. మా దోషముల చేత నీవు మమ్మను కరిగించి ఉన్నావు. నువ్వు చేసినటువంటి అతిక్రమానికి, పాపానికి కరిగిపోయావు, కరగబెట్టేశాడు. అవునా? కరిగించి ఉన్నావు. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్నయ్యా, నీవు మాకు కుమ్మరివాడవు, మేము మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. అయ్యా, పగిలిపోయిన ఈ పాత్రను వదిలేయద్దయ్యా, నశించిపోయి పాపంలో ఉన్న నన్ను వదిలేద్ద వదిలేయద్దయ్యా. నీవు నా కుమ్మరి వాడవు, మరలా నన్ను సరిచేయ, ఈ మంటిని తీసుకొని సరిచేయ, ఈ మంటిని జ్ఞాపకం చేసుకోయ్యా అని ఒక్క మాట అంటే కుమ్మరివాడు ఏం చేస్తాడు తెలుసా? తన చేతిలో సారి మీద ఆయన తయారు చేస్తున్నటువంటి పాత్ర ఏదుందో అది ఒక్కొక్కసారి విచ్చిపోయి కింద పడిపోద్ది అన్నమాట. It loses its shape. దాన్ని ఆయనేమో అందమైన పాత్రగా నేను చేయాలనుకున్నాడు, కానీ ఆయన చేతిలో నువ్వు సహకరించక విడిపోయావు. ఆయన వదిలిపెడతాడు నిన్ను. నువ్వు ఆయన చేతిలో ఉంటే తిరిగి మరలా నిన్ను శ్రమలనే కొలిమిలో పెట్టి ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ శ్రమల్లో నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నీతిమంతుడిగా చేస్తాడు, నీతిమంతురాలుగా చేస్తాడు. తిరిగి ఆయన మంచి ముద్ద సారి మీద పెట్టి తనకు ఇష్టమైన పాత్రగా, అందమైన పాత్రగా చేస్తాడు. నీ జీవితాన్ని ఆయన అందమైన పాత్రగా చేయాలని అనుకుంటున్నాడు. నువ్వు అదే దరిద్రంలో ఉండాలనుకుంటున్నావా? అదే పాపంలో జీవించాలని అనుకుంటున్నావా? ఆయన చేతిలో అద్భుతమైన పాత్రగా మార్చబడాలనుకుంటున్నావా? మార్చబడాలి అనుకుంటే ఆయనకు లోబడు.